మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సూచనలతో చింతమడక గ్రామంలో పట్టాభిరామయ్య ఆలయంలో సీతా లక్ష్మణ హనుమత్ సమేత శ్రీరాముడి ఏకశిల విగ్రహం ప్రతిష్ఠించామని బిఆర్ఎస్ పార్టీ మహారాష్ట్ర ఇన్ఛార్జ్ కల్వకుంట్ల వంశీధర్రావు అన్నారు. తమ సొంత గ్రామమైన చింతమడక గ్రామానికి ముఖద్వారం ఏర్పాటు చేసుకుని ఈ రోజు ప్రారంభించుకోవడం సంతోషంగా ఉందన్నారు. సిద్దిపేట రూరల్ మండలం చింతమడక గ్రామంలోని పట్టాభిరామయ్య ఆలయానికి గ్రామ ముఖద్వారం తన సొంత డబ్బులతో వంశీధర్రావు నిర్మించారు. గ్రామ ముఖద్వారాన్ని ఈరోజు తన చిన్నతాత బాలకిషన్ రావు సోదరుడు కన్నారావుతో కలిసి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం వంశీధర్రావు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. కాగా గ్రామ ముఖద్వారం గుండా తొలిసారి పట్టాభిరామయ్య ఉత్సవ విగ్రహాలను ఊరేగించారు. అనంతరం పట్టాభిరామయ్య ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అంగవైకల్యంతో బాధపడుతున్న ఓ దివ్యాంగునికి ఉచితంగా 3 వీలర్ మోపెడ్ అందించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమం చేపట్టడానికి తమకు అండగా నిలిచిన చింతమడక, సీతారాంపల్లి, మాచాపూర్ గ్రామ ప్రజలకు, ప్రజా ప్రతినిధులకు ధన్యవాదాలు తెలిపారు. ఆ పట్టాభిరామయ్య చల్లని చూపు ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షించారు. చింతమడక గ్రామానికి ఎలాంటి అవసరం ఉన్నా తమ కుటుంబ సభ్యులు అది తీర్చడానికి అన్ని వేళలా ముందు ఉంటారని తెలిపారు. కార్యక్రమం అనంతరం ముఖద్వారం వద్ద అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, నాయకులు, యువత పాల్గొన్నారు.
ఈరోజు మా స్వగ్రామం చింతమడకలోని శ్రీ పట్టాభి సీతారామచంద్రస్వామి దేవాలయం యొక్క ముఖద్వారము మా గ్రామానికి వచ్చేటటువంటి మెయిన్ రోడ్ లక్ష్మీదేవిపల్లి స్టేజ్ దగ్గర నిర్మించుకోవడం జరిగింది. ఆ ముఖద్వారాన్ని ఈరోజు ప్రారంభించుకున్నాము. ఆ ముఖద్వార నిర్మాణానికి గత కొన్ని నెలలుగా మాకు సహకరించినటువంటి లక్ష్మీదేవిపల్లి గ్రామ సర్పంచ్, ఆ గ్రామ ప్రజలందరికీ, అలాగే సీతారాంపల్లి గ్రామ సర్పంచ్, ఆ గ్రామ ప్రజలందరికీ, అలాగే చింతమడక సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు, ఎంపీటీసీ గారు, చింతమడక గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. మాచపురం గ్రామ సర్పంచ్, మాచపురం గ్రామ ప్రజలందరూ కూడా మాకు సహకరించడం జరిగింది. వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ పట్టాభి సీతారామచంద్ర స్వామి దేవాలయం యొక్క విశిష్టత ఏమిటంటే, కేసీఆర్ గారి ఆలోచన మేరకు పట్టాభి సీతారామచంద్ర స్వామి విగ్రహాన్ని ఈ మందిరంలో ఏకశిలపైన 12 మూర్తులతో చెక్కడం జరిగింది. ఇటువంటి అపురూపమైన విగ్రహము నాకు తెలిసినంత వరకు అయితే భారతదేశంలో లేదని అనుకుంటున్నాను. వీటన్నిటికీ సహకరించినటువంటి మా గ్రామ పెద్ద, మా తాతగారు బాలకృష్ణరావు గారు వారి చేతుల మీదుగా ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీ అభిమానము, మీ సహకారము అందరూ ఇలాగే అందించాలని, మీ అందరికీ కూడా నేను ఎల్లవేళలా తోడ్పాటు అయి ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.